ఇంతవరకు సాధించిందేంటి, రేపటి నుంచి ఏం సాధించాలి, ఇలాంటి లెక్కలన్నీ తనకు తెలియవు అంటున్నారు మలయాళం మెగాస్టార్ Mammootty. తనకు తెలిసిందంతా ఇవాళున్న పనిని పూర్తి చేయడమే అంటున్నారు. ఇటీవల Mammootty చెప్పిన కొన్ని మాటలు ఎంత వైరల్ అవుతున్నాయో తెలుసా? ఇండస్ట్రీకి కొత్తగా వస్తున్న వారు తప్పక వినాలి అనే సలహాలు వినిపిస్తున్నాయి.
మలయాళ మెగాస్టార్ Mammoottyకి 400+ సినిమాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయన కెరియర్లో చెయ్యని పాత్ర లేదు అంటారు. కానీ నేను చేయాల్సింది ఇంకా చాలా ఉంది, ఎన్నెన్నో పాత్రలు నన్ను ఊరిస్తూనే ఉంటాయని వినమ్రంగా చెప్తుంటారు మమ్ముక్క. రీసెంట్గా ఆయన నటించిన కాన్సెప్ట్లు చూసి విస్తుపోతోంది మలయాళం ఇండస్ట్రీ. తనకు తెలిసింది యాక్టింగ్ మాత్రమే అంటారు Mammootty. గడిచిన క్షణాల గురించి ఆలోచించే అలవాటు ఆయనకు అస్సలు లేదట. గతం గతహ అనే పదాన్ని నూటికి 100 పాళ్లు నమ్ముతారట. ఈ క్షణమేంటి అనేది మాత్రమే ఆయన స్పృహలో ఉంటుందట. అంతకు మించి ఆలోచించటం కూడా వృధా అంటారు ఈ స్టార్ హీరో. స్టార్డమ్ చూసుకుని గొప్పలు పోవడం తనకు ఇష్టం లేదు అంటున్నారు Mammootty. అంతేకాదు, మనిషి పోయిన 10-15 ఏళ్ల తర్వాత ఎవరికీ గుర్తుండరు అంటున్నారు. ఎంత గొప్ప గొప్ప నటులైనా భావితరాలు ఎన్నేళ్లు గుర్తుపెట్టుకుంటాయి చెప్పండి అంటూ సున్నితంగానే ప్రశ్నిస్తున్నారు ఈ స్టార్. ఆల్రెడీ కొన్ని వేల మంది నటీనటులు చూశాం. వాళ్ళని ఎప్పుడో సందర్భం వచ్చినప్పుడు స్మరించుకోవడం తప్ప అదే పనిగా గుర్తుపెట్టుకోం కదా. మరికొన్ని తరాలు దాటితే మనం కూడా ఎవరికీ గుర్తుండం కదా అనేది మమ్ముక్కా నమ్మే సిద్ధాంతం. ఈ ఆలోచనా విధానమే తనను నడిపిస్తోంది అంటున్నారు ఈ మల్లు మెగా.